అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం చేసుకోవడం చాలామందికి ఆనవాయితీగా ఉంటుంది. అయితే ఆనవాయితీ లేని వారు గౌరీదేవిని ఎలా పూజించాలి, ఆవిడ కృపా కటాక్షాలను ఎలా పొందాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే నేను అంతకుముందు కూడా చెప్పాను, ముందు రోజు శనగలు నానేసి ఆ అమ్మవారికి తాంబూలంలో పెట్టి ఇచ్చి, అలానే గౌరీదేవి అష్టోత్తరం చదువుకోగలిగిన వాళ్ళు గౌరీదేవి అష్టోత్తరం చదువుకుని అమ్మవారి దగ్గర కొంచెం కుంకుమ వేసి ఆ కుంకుమ మన దగ్గర మనం పెట్టుకుని ఈ వ్రత కథ ఎప్పుడైతే నేను ఏదైతే చెప్పబోతున్నానో ఆ వ్రత కథను విని ఆ అక్షింతలు అమ్మవారి మీద వేసి మనం కూడా కొంచెం వేసుకుంటే ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరికీ సిద్ధిస్తాయి. అయితే ఇప్పుడు మనం ఆ వ్రత కథని ఒకసారి విందాము. ఒకానొక శౌనకాది మహామునులు ఈ వ్రత కథను చెప్తున్నారు. అయితే ఇది ఎవరు అడిగారట ఈ వ్రత కథని అంటే, ద్రౌపదీదేవి ఒకరోజు కృష్ణ పరమాత్మను అడిగిందిట, తండ్రి నా భర్తలు చాలా అష్టకష్టాలు పడుతున్నారు, నా సౌభాగ్యం ఎప్పటికీ నిలిచి ఉండాలంటే నేను ఏ వ్రతం ఆచరిస్తే మంచిది అని కృష్ణ పరమాత్మను అడిగింది. అయితే ఆ కృష్ణ పరమాత్మ, అమ్మ దీనికి ఒక వ్రతం ఉంది, గౌరీదేవి వ్రతం, దీన్నే మంగళగౌరి వ్రతం అని కూడా అంటారు. దీంట్లో ఒక నారీమణి కథ ఉంది, అది కనుక చదువుకుంటే అది మీకు ఈ వ్రతం ఎలా చేయాలి, అసలు ఈ వ్రతం వల్ల ఎవరికి ఏ శుభాలు కలుగుతాయి అనేది నీకు తెలుస్తుంది అని కృష్ణ పరమాత్మ చెప్పారు. అయితే ఆ వ్రత కథ ఇలా చెప్తున్నారు. ఒకానొక రాజ్యం, ఆ రాజ్యం పేరు మహిష్మతి రాజ్యం. ఆ మహిష్మతి రాజ్యంలో జయపాలుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు అన్ని సిరి సంపదలు ఉన్నాయి, సౌభాగ్యాలు అన్నీ ఉన్నాయి. కానీ వారికి ఒకటే లోటు, సంతానం లేదు. అయితే ఒకరోజు శివుడే వారి మీద జాలిపడి వారింటికి భిక్షగా వచ్చారు. భిక్షగా వచ్చి, అంటే శివుడి రూపంలో రాలేదు, భిక్షకుడి రూపంలో వచ్చి భగవతీ భిక్షాం దేహి అని పిలిచాడు. రాణిగారు గబగబా తీసుకెళ్లి భిక్ష వేసే లోపు ఆయన అంతర్ధానమయ్యారు. అలా 3 రోజులు గడిచింది. నాలుగో రోజు రాజన్నాడు, ఆయన ఒకే సమయానికి వస్తున్నారు కదా ఆ ముని, ఆయన వచ్చేలోపే నువ్వు అక్కడ సిద్ధంగా ఉండు భిక్షతో అని చెప్పారు. సరే అని రాణిగారు అట్లానే సిద్ధంగా ఉన్నారు. శివుడు వచ్చాడు. భిక్ష వేస్తూ ఉండగా ఆయన అన్నారు, నీకు పిల్లలు లేరని అనిపిస్తోంది, పిల్లలు లేని వారి దగ్గర నేను భిక్ష తీసుకోను అని చెప్పారు. అప్పుడు రాణి వెంటనే, మీరెవరో చాలా మహాముని అయినట్టున్నారు, మీకు చాలా అన్ని విషయాలు తెలుసు, మాకు ఆ ఉపాయం కూడా చెప్పండి అని చెప్పి అడిగింది. అప్పుడు శివుడు అన్నారు, ఇక్కడి నుంచి ఒక అరణ్యం ఉంది. ఆ అరణ్యం దగ్గరికి నీ భర్తని వెళ్ళమని చెప్పు. నీల అంటే నీల వస్త్రంతో నీలాశ్వం మీద వెళ్ళు. ఆ నీలాశ్వం ఎక్కడైతే ఆగుతుందో అక్కడ బంగారు దేవాలయం ఉంది, అక్కడ అమ్మవారు ఉంటారు. ఆ భవానీమాతని పూజిస్తే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని అంతర్ధానమయ్యారు. మరుసటి రోజు రాజు అలానే అడవికి వెళ్ళాడు. ఆ అశ్వము ఒకచోట ఆగింది. ఆగిన చోట తవ్వగా అక్కడ బంగారు దేవాలయం ఉంది. ఆ బంగారు దేవాలయంలో అమ్మ భవానీమాతని పూజించారు, చాలా స్తుతించాడు. భవానీమాతకి ఆనందం కలిగి నీకేం వరం కావాలో కోరుకో అంది. నాకు సంతానం కావాలన్నాడు రాజు. అయితే అల్పాయుష్కుడైన కొడుకు కావాలా లేక వైధవ్యంతో కూడిన కూతురు కావాలా అని అడిగింది. అంటే లేదు, నాకు అల్పాయుష్కుడైనా సరే కొడుకే కావాలి అని అడిగాడు రాజు. సరే, అలానే ఇక్కడ దగ్గరలో చూత వృక్షం ఉంది కదా, ఆ చూత వృక్షంలో ఒక పండు తీసుకుని నీ భార్యకి ఇవ్వు, వెంటనే సంతానం కలుగుతుందని చెప్పింది భవానీమాత. ఆవిడ అంతర్ధానం అయిపోయింది. ఈ రాజు ఊరుకోకుండా వెళ్ళి అక్కడున్న పండ్లన్నీ కోసేశాడు. దానికి గణపతికి కోపం వచ్చి గణపతి ఇలా శపించాడు, అల్పాయుష్కుడైనా సరే నీ కొడుకు 16 ఏండ్ల కంటే కూడా బతకడు అని శపించాడు. సరే, చేసేదేమీ లేక ఒక పండు తీసుకెళ్ళి రాణిగారికి ఇచ్చారు. ఆ రాణిగారు తింది, ఆవిడ గర్భం దాల్చింది, 12 బిడ్డ పుట్టాడు. 16 ఏండ్లు సమీపిస్తుండగా రాణిగారికి దిగులు చెంది ఈ మన బాబుని, ఆ బాబు పేరు శివుడు అని పెట్టారు. ఆ శివుడిని మనము కాశీకి పంపిద్దాము, అక్కడ గనక పూజలు చేస్తే ఆ వాడి ఆయుర్దాయం పెరుగుతుంది కదా అని చెప్పింది. సరే, రాజు అట్లానే వారి మేనమామతో ఇచ్చి పంపించాడు. శివుడు ఆ మేనమామ కాశీకి బయలుదేరి వెళ్తూ ఉండగా మధ్యలో ఒక నగరం వచ్చింది. ఆ నగరం పేరు ప్రతిష్టానపురం. అక్కడ ఆడపిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు. ఒక ఆడపిల్ల ఇష్టం వచ్చినట్లు తిట్టింది, అనరాని మాటలు అంది. అప్పుడు సుశీల అని ఒక ఆడపిల్ల అంది, మా ఇంట్లో అలాంటివి ఏమీ జరగవు, మా ఇంట్లో ఎవరికీ వైధవ్యం రాదు. ఎందుకు అంటే మా అమ్మ మంగళగౌరీదేవి భక్తురాలు, మేము ఎప్పుడూ ఆ వ్రతం చేసుకుంటూ ఉంటాము, మా ఇంట్లో అలాంటివి జరగవు అని అంది. ఈ మాటలు విన్న మేనమామ ఈ పాపకి గనక మన శివుడినిచ్చి పెళ్లి చేస్తే శివుడి ఆయుర్దాయం పెరుగుతుంది కదా అని అనుకున్నాడు. అలా వేచి చూస్తూ ఉన్నాడు. ఆ ఆలయం దగ్గరికి సుశీల తల్లిదండ్రులు వచ్చారు. వచ్చి ఆ అమ్మవారిని దండం పెట్టుకుని మా సుశీలకి మంచి భర్తని ప్రసాదించమ్మా అని వేడుకుంటూ ఉన్నారు. ఈ మేనమామ ఏం చేశాడు, వెనకాల కనపడకుండా ఉండి ఇక్కడే దగ్గరలో శివుడు అనే ఒక మంచి కుర్రాడు ఉన్నాడు, ఆ కుర్రాడికి ఇచ్చి మీ సుశీలకు పెళ్లి చేయండి, ఇద్దరికి చాలా మంచి జరుగుతుందని చెప్పాడు. ఈ మాట విన్న తల్లిదండ్రులు నిజమే నిజమే అనుకుని వాళ్ళు వాకబు చేయగా ఇక్కడే శివుడు ఉన్నాడని తెలిసి ఆ శివుడికి సుశీలకి ఇచ్చి పెళ్లి చేశారు. అట్లా వాళ్ళకి 2 రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి కలలో, సుశీల కలలో, ఈ రోజుతో నీ భర్త ఆయుర్దాయం అయిపోయింది, ఇప్పుడు ఒక పాము వచ్చి కాటేయబోతోంది, అది నువ్వు తప్పించాలి అంటే అక్కడ నిండు కుండలో పాలు పోసి ఉంచు. ఆ పాలు పోసి పాలు తాగడానికి పాము వచ్చినప్పుడు నువ్వు దుప్పటితో కప్పేసి అలా మూట కట్టేసి ఉంచి రేపొద్దున అది మీ అమ్మకి ఇవ్వు అని చెప్పేసి చెప్పింది కలలో. అయితే వెంటనే సుశీలకు మెలకు వచ్చి చూడగా నిజంగానే పాము వస్తుంది. గబగబా అమ్మవారు కలలో ఎలా అయితే చెప్పిందో అలానే చేసి మూట కట్టి ఉంచింది. అంతలోపు భర్త శివుడు, భర్త నాకు ఆకలేస్తోంది ఏమన్నా తెచ్చిపెట్టంటే భక్ష్యాలు తెచ్చిపెట్టింది. ఆయన తిన్నాడు. మరుసటి రోజు సుశీలకి చెప్పిపోయాడు. కానీ అక్కడ ఆ సుశీల భర్త ఆ శివుడి ఉంగరం మాత్రం అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. సరే, సుశీల లేచి చూసేటప్పటికి భర్త లేడు. సరే అయితే మళ్ళీ వస్తాడు అని ఎదురు చూస్తూ ఉంది. అంతలోపు అమ్మవారు చెప్పినట్టు ఆ కుండ ఏదైతే కట్టేసిందో అది తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి వాయనంలాగా ఇవ్వగా అది తెరిచి చూడగా అందులో ముత్యాల దండ ఉందిట. సరే, ఇదంతా జరిగింది. సరే, ఎప్పుడు నా భర్త వస్తాడని ఆ అమ్మాయి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ తప్పకుండా ఇటే వస్తాడు, ఎందుకంటే ఇక్కడే మాకు పెళ్లి జరిగింది కాబట్టి అని ఎదురు చూస్తూ ప్రతి వారికి ఆవిడ సేవలు చేస్తూ చేస్తూ ఉంది. వాళ్ళకి అన్నాలు పెడుతూ అందరికీ ఆతిథ్యాలు ఇస్తూ ఉంటూ ఉండేది. ఇలా మేనమామ శివుడు కాశీకి వెళ్ళి అన్ని ఉపచారాలు చేసుకుని అన్నీ చేసుకుని పూజలు అన్నీ నిర్వర్తించుకుని మళ్ళీ తిరుగు ప్రయాణంలో మళ్ళీ అదే సమయానికి అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చేటప్పటికి అక్కడ ఆయనకి పాదాలు కడుగుతూ ఆ సుశీల గుర్తుపట్టింది. ఈయనే నా భర్త అని అందరికీ చెప్పింది. అప్పుడు ఆ ఉంగరంని చూసి అవును ఈవిడే నా భార్య అని శివుడు కూడా అన్నాడు. అట్లా వాళ్ళిద్దరికీ మళ్ళీ పెళ్లి చేశారు. మళ్ళీ పెళ్లి చేసి రాజ్యానికి తీసుకెళ్లారు. రాజ్యంలో వాళ్ళ అమ్మ నాన్న జరిగిందంతా విని, ఆహా, గౌరీదేవి ఈ మంగళగౌరి వ్రతం చేయడం వల్ల నా కొడుకు అల్పాయుష్కుడు కాస్త దీర్ఘాయుష్యుడయ్యాడా, ఎంత గొప్పది ఈ మహాతల్లి, ఈ మహాతల్లి కరుణా కటాక్షాలతో వైదవ్యం లేకుండా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, సౌభాగ్యంతో ఎప్పుడూ కూడా మన ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది అని అందరూ అనుకుని చాలా సంతోషించారు. అదండి మంగళగౌరీదేవి యొక్క మహిమ. ఆవిడిని మనము ఈ శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం రోజు కుంకుమతో పూజ చేసుకుని ఆ కుంకుమ మనం పెట్టుకుని అమ్మవారికి శనగలు వాయనం ఇచ్చుకుంటే మనకి ఎంతో శుభాలు కలుగుతాయి. ఈ వ్రతం చదివిన వాళ్ళకి వినిన వాళ్ళకి కూడా అంతే పుణ్యం ఉంటుంది అని శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి చెప్పాడు అని శౌనకాది మునులు మనకి చెప్తున్నారు. అదండి, తప్పకుండా ఈ కథను వినండి, ఆ అమ్మవారి కృపా కటాక్షాలని పొందండి. నమస్కారం.